Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు గుత్తి వంకాయ వేపుడు చేయడం చూపిస్తాను, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెష్ వంకాయలండి, చాలా బాగున్నాయి వంకాయలు. చూస్తేనే ముందు కూర చేసేయాలని అంతటి బాగున్నాయి. ఇదిగోండి ఇలా వంకాయల్ని చక్కగా క్లీన్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. రెండు అటు రెండు ఇటు రెండు చూసుకొని ఘాట్లు పెట్టుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయా లేవా అనేది చూసుకొని నీళ్ళల్లో వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేయాలి. అంటే ఉప్పు వేస్తే వంకాయలు నల్లపడవు, చేదు కూడా రావు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానికి సరిపడగా ఆయిల్ వేసేసుకోవాలి. ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేసేసాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చూసుకుంటే ఆయిల్ హీట్ అయిందో లేదని తెలుస్తుంది కదా. ఇలా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వంకాయలు అందులో అన్నీ వేసేసుకోవాలి. ఒక్కొక్కటి మెల్లగా వేసుకుంటే చిందకుండా చక్కగా ఉంటాయి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసేసుకొని కొంచెం గెరటితో అటు ఇటు తిప్పేసేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పితే మొత్తం నీట్గా వేగుతాయి అన్నమాట. చక్కగా ఇలా తిప్పేసేసుకొని ఇదిగోండి ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి ఆయిల్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఈలోపు మనం దానికి స్టఫ్కి సరిపడా కారం అనేది రెడీ చేసుకుందాం. నేనైతే వెల్లుల్లిపాయ కారం రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి మనం ఎంత కారం అయితే వేస్తామో దానిలో హాఫ్ ఉప్పు వేయాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా ఉప్పు కారం అనేది సరిపోతుంది, చూసుకోక్కర్లేదు. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, మనకు సరిపడగా వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం అంతా జీలకర్ర వేసుకోవాలండి. టేస్ట్ అనేది జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది చిన్నుల్లిపాయ కారంలో. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మిక్సీలో మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇదిగోండి పౌడర్ అయిపోయింది. ఈలోపు వంకాయలు అనేవి ఎలా వేగినాయో ఒకసారి చూద్దాం. అదిగోండి వేగుతున్నాయి, చక్కగా మగ్గిపోయినట్టున్నాయి. ఒకసారి గంటతో అలా కలపెట్టుకొని చూసుకొని మనం వంకాయ మీద ఇలా నొక్కి చూస్తే మెత్తగా అయితే మగ్గిపోయినట్టేనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఆయిల్ రాకుండా నీట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న మెల్లగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా తీసుకోవాలన్నమాట. పప్పులో పప్పు కూర చేసుకున్నప్పుడు, పప్పుచారు చేసుకున్నప్పుడు పక్కన వంకాయ ఫ్రై చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదిగోండి, ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా కారం అనేది దానికి ఆ లోపల వంకాయ లోపల కూర్చాలన్నమాట. ఇలా కూర్చేసేసుకుంటే చక్కగా ఉప్పు కారం అంతా వంకాయలో పడుతుంది, చప్పగా లేకుండా ఉంటుంది. ఇలా మొత్తం అంతా నీట్గా ఒక్కొక్క దానికి మనం ఇలా కొంచెం ఇలా పక్క ఇట్లా తీసేసుకొని మధ్యలో వంకాయలో కారం పెట్టేసేసేయాలి. ఇలా కారం పెట్టేసేసుకొని నీట్గా అన్నీ మొత్తం అన్నీ పెట్టేయాలని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అయిపోయింది. ఆ స్టవ్ పైన పా ప్యాన్ పెట్టేసుకొని ఇంకొంచెం ఇందాక వేయించిన ఆయిల్లో కొంచెం ఉంచుకొని దీనిలో కరివేపాకు వేసుకోవాలి. నేనైతే తాలింపు గింజలు వేయలేదు, కరివేపాకు వేస్తే ఆ స్మెల్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలన్నీ దానిలోకి వేసేసుకోవాలి. ఈ కారం అనేది ఇక పైన వే ఎక్కువ వేయక్కర్లేదండి, ఇదే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా చక్కగా మొత్తం అంతా కలబెట్టేసేసుకొని అయిపోయిందండి. ఇంకా వంకాయ కూర అయిపోయినట్టే. ఈ ఫ్రై, ఈ గుత్తి వంకాయ ఫ్రై అనేది వంకాయల్లో రారాజు అయిన వంకాయ అండి ఇది. దీని వంకాయల్లో కూరగాయల్లో రారాజు ఏది అంటే వంకాయలని అని చెప్తారు కదా, అలా అనమాట. చూడండి, ఇంకా మనం తినడమే ఆలస్యం అండి. చక్కగా తిన్ ప్లేట్లో రైస్ పెట్టేసుకొని వంకాయలు వేసుకొని ఎప్పుడెప్పుడు తినేద్దామని ఎదురు చూస్తున్నాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye.